Feel my love episode 8, unexpected romance. రంగడు కూడా దేవీ విజేత కోసం పోటీ పడుతున్నాడని అర్థమై చూడడానికి అక్కడికి వచ్చాడు రామ్. ఆ క్రమంలోనే తనకి ఇంకా రంగడికి మధ్య కాస్త గొడవ జరిగి రామ్ దేవీ విజేతగా గెలిచాడు. తర్వాత రామ్ తిరిగి తన ప్లేస్కి వెళ్ళిపోయాడు. నువ్వు నిజమే చెప్తున్నావు కదా, నిన్ను నమ్మొచ్చంటావా అని కుమార్ అనుమానంగా చూడడంతో, బాబోయ్ నేను చెప్పేది నిజమేరా, హచి అని చెప్తూనే తుమ్ముతాడు రామ్. అప్పుడే జలుబు పట్టేసిందా? అయినా బకెట్లు బకెట్లు నెత్తిపైన గుమ్మరిస్తే జలుబు కాక ఇంకేం వస్తుందిలే. బహుశా నీ లైఫ్లోనే ఇదే లాంగెస్ట్ స్నానం అయి ఉంటుంది. బాగా ఎంజాయ్ చేసావా అని వెక్కిరించాడు కుమార్. తన మాటలకి కౌంటర్గా ఇంకేదో చెబుదామనుకున్నాడు రామ్. కానీ హచ్ అంటూ జలుబు వల్ల మరో తుమ్ము వచ్చింది. దాంతో మాట్లాడే ఓపిక కూడా లేక సైలెంట్గా చలి పోగొట్టుకోవడానికి మంట కాచుకోవాల్సి వచ్చింది. రామ్ని అలా చూడలేకపోయింది మైథిలి. అందుకే వెంటనే టవల్ తీసుకొచ్చి తూడవడం మొదలుపెట్టింది. ఊహించని ఆ చర్యకి కాస్త షాక్ అయ్యాడు రామ్. కాని వెంటనే తేరుకొని, మైథిలి ఏం చేస్తున్నావు? నేను తుడుచుకుంటాను, ఇలా ఇవ్వు అని తనని వారించబోయాడు. కాని మైథిలి మాత్రం తన మాట వినకుండా, నువ్వేమైనా పెద్ద పైల్వాన్ అనుకుంటున్నావా? అనవసరమైన విషయాలలో ఎవరు కలగజేసుకోమన్నారు? చూడు ఎలా దెబ్బలు తగిలాయో, పైగా జలుబు కూడా చేసింది అని తిడుతూ తల తుడవడం మొదలుపెట్టింది. ఆ క్షణం మైథిలి తన మీద ఎంత ప్రేమ పెంచుకుందో రామ్కి అర్థమైంది. దాంతో ఎలాంటి అడ్డు చెప్పలేకపోయాడు. వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్గా ఉంటే కుమార్ మాత్రం ఎందుకు అడ్డు చెబుతాడు? తనకి కావాల్సింది కూడా అదే కాబట్టి మెల్లగా అక్కడి నుండి జారుకున్నాడు. మైథిలి తల తుడుస్తుంటే లాలిస్తున్నట్టు అనిపించింది. తన చల్లని శరీరంలో వేడి పుట్టిస్తున్న మైథిలి చర్యలు తనకి చాలా మత్తుగా అనిపించాయి. ఆ చందమామ పక్కకి చేరిన నక్షత్రాలలా ఆమె పరిమళ అనుభూతిలో మునిగిపోయాడు రామ్. తను ఆ ఆలోచనలో ఉన్నప్పుడే మైథిలి చెయ్యి స్లిప్ అయి రామ్ ముఖాన్ని మృదువుగా తాకింది. మైథిలి కోమలమైన చెయ్యి తనని తాకడంతో రామ్లో కొత్త ఫీలింగ్స్ నిద్రలేచింది. దాంతో తను ఏం చేస్తున్నాడో తెలియకుండానే మైథిలి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చేతిని పట్టుకున్నాడు. దాంతో ఒక్క క్షణం మైథిలికి గుండె ఆగినంత పనైంది. భయంతోని కాస్త ప్రేమగా రామ్ వైపు చూస్తుండగానే మైథిలి చేయి వేళ్లపై చిన్నగా ముద్దు పెట్టాడు రామ్. వెచ్చని శ్వాస శరీరాన్ని తాకడంతో మైథిలి మనసు కంట్రోల్ తప్పి తను కూడా నెమ్మదిగా రామ్ చేతిలో ఒదిగిపోయింది.
ఆమె సన్నని నడుముపై అతను పట్టు బిగించాడు. మెల్లగా అతని చేతులు తన వశం తప్పుతున్న తరుణంలో బావా అనే పిలుపు వెనక నుంచి రావడంతో అలర్ట్ అయ్యి వెంటనే దూరంగా జరిగారిద్దరు. మైథిలి, శృతి వస్తుంది, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నానా రభస చేస్తుంది అని రామ్ భయంగా అనడంతో వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది మైథిలి. తనకి కూడా శృతి గురించి బాగా తెలుసు కాబట్టి రామ్తో పెద్దగా డిస్కషన్ పెట్టలేదు. రాత్రి అందరూ క్యాంప్ ఫైర్ దగ్గర డిన్నర్ చేసి ఎవరి టెంట్లో వాళ్ళు పడుకుండిపోయారు. రామ్ ఇంకా మైథిలి ఇంతకు ముందు జరిగిన సంఘటనను గుర్తు చేసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ దుప్పటి కప్పేశారు. ఆ మరుసటి రోజు సూర్యుడు కిరణాల వల్ల వాతావరణం మొత్తం నెమ్మదిగా వేడెక్కింది. ఆ వెచ్చని సూర్యకిరణాల తాకిడికి అందరూ నిద్రలేచారు. ఆ రోజు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంకి చివరి రోజు. అటెండెన్స్ తీసుకుని సాయంత్రం వ్యాన్ తీసుకుని వస్తానని చెప్పి బయలుదేరాడు వాళ్ళ సార్. ఈ రోజు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమై ఉంటుంది అనుకుంటూ గ్రామంలోకి ప్రవేశించారందరూ. అప్పుడే వాళ్లకి వాళ్ల కాలేజ్కి సంబంధించిన కొంతమంది ఎన్సీసీ విద్యార్థులు క్యాంపెయిన్లో భాగంగా బ్లడ్ డొనేషన్ ఇంకా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన టెంట్స్ కనిపించాయి. దానికి మెడికల్ కాలేజ్ నుంచి కొంతమంది రావడం ఇంకో ప్లస్ అయింది. గ్రామాన్ని శుభ్రంగా ఉంచే బాధ్యత మన రామ్ వాళ్ళు తీసుకుంటే, ఆ గ్రామంలో ఉన్న వాళ్ళని రక్షించే బాధ్యత ఎన్సీసీ విద్యార్థులు తీసుకున్నారు. వాళ్లకు ఏమైనా అనారోగ్యంగా ఉంటే బాగుచేసే బాధ్యత ఆ మెడికల్ శిబిరంది. ఇలా మూడు విభాగాలు కలిసి పనిచేశాయి. దాంతో లాస్ట్ రోజు పని తొందరగానే పూర్తయిపోయింది. ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినట్టు తెలియడానికి ఒక ర్యాలీ ఏర్పాటు చేశాడు రామ్. దాంతోపాటు మెడికల్ క్యాంప్ దగ్గరికి రాలేని వృద్ధులు, వికలాంగులని దగ్గర నుండి మెడికల్ క్యాంప్కి తీసుకువచ్చారు. రే అన్నయ్య, నేను కూడా బ్లడ్ డొనేషన్ చేస్తారా? రే అన్నయ్య, నేను కూడా బ్లడ్ డొనేషన్ చేస్తానురా అని పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చింది సిరి. ఆ మాటలకి సిరిని పైనుంచి కింది దాకా ఒకసారి చూసి, ఏంటి నువ్వు బ్లడ్ డొనేషన్ చేస్తావా? ఆ దోమలు కూడా నీకే బ్లడ్ ఇస్తాయి కానీ నీ దగ్గర తీసుకోవు. నువ్వంత బక్కగా ఉన్నావు. బ్లడ్ ఇవ్వాలంటే మినిమం శృతిలా ఉండాలి. తను చూడు బస్తాలా ఎంత బలంగా ఉందో అన్నాడు రామ్. ఆ మాటలకి సిరి పడి పడి నవ్వడం మొదలుపెట్టింది. అప్పుడే పని పూర్తి చేసుకుని అటుగా వచ్చాడు కుమార్. ఏంటి సిరి అలా నవ్వుతున్నావు, ఏమైంది అని ఆసక్తిగా అడగడంతో, అన్నయ్య బ్లడ్ డొనేట్ చేస్తాన్రా అంటే నన్ను శృతితో పోల్చాడు. శృతిలాగా మినిమం లావుండాలంట. తనిప్పుడే ఇలా ఉందంటే మా అన్నయ్యని పెళ్లి చేసుకున్నా తనిప్పుడే ఎలా ఉందంటే మా అన్నయ్యని పెళ్లి చేసుకున్నాక పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను అని ఇంకాస్త గట్టిగా నవ్వింది సిరి. ఆ నవ్వుకి కుమార్ కూడా జత కలపడంతో రామ్కి కోపం వచ్చింది. ఇద్దర్నీ కొట్టడానికి పరిగెత్తాడు. రామ్ వాళ్ళిద్దర్నీ కొట్టడానికి చెయ్యి పైకెత్తగానే మైథిలి వెనక్కి వచ్చారు వాళ్ళు. దాంతో మైథిలికి ఏం చేయాలో అర్థం కాక చేతులు అడ్డు పెట్టుకుని భయంగా కళ్ళు మూసుకుంది. మరోవైపు రామ్ మనసు మళ్లీ మూగబోయింది. అమాయకమైన తన ఫేస్ని చూసి నిలబడిపోయాడు. ఒక్క క్షణం తనకి కాలం స్తంభించిపోయినట్లనిపించింది. ఎంతసేపైనా యాక్షన్ లేకపోయేసరికి రియాక్షన్గా చిన్నగా కళ్ళు తెరిచింది మైథిలి. దాంతో అప్పటిదాకా ఊహల్లో ఉన్న రామ్ వెంటనే తేరుకొని వాళ్ళని కొట్టడానికి మళ్లీ పరిగెత్తాడు. అలా ఆ రోజు క్యాంపెయిన్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. ఆ రాత్రి మూడు టీంలు కలిసి ఒక పెద్ద క్యాంప్ఫైర్ ఏర్పాటు చేసుకుని అక్కడ పాటలు పాడుకుంటూ డాన్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేశారు. కొద్దిసేపటి తర్వాత ఎన్ఎస్ఎస్ టీచర్ వ్యాన్ తీసుకుని రావడంతో అందులోకి ఎక్కారు రామ్ వాళ్ళు. సుమారు రాత్రి 8 గంటల సమయంలో వ్యాన్ సిటీలోకి ఎంటర్ అయ్యి ఎవరి ఇంటి దగ్గర వాళ్ళని దింపేసింది. ఆ మరుసటి రోజు యథాతథంగా కాలేజ్ సమయానికి త్వర త్వరగా రెడీ అయ్యారు రామ్ ఇంకా సిరి. ఆ క్యాంపెయిన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు కాలేజ్ తరఫు నుంచి వాళ్లకు ఒక చిన్న పార్టీ ఇద్దామని యాజమాన్యం నిర్ణయించుకుంది. అందుకే వీళ్ళు త్వరగా రెడీ అయ్యి వెళ్లారు. అక్కడ చికెన్ వండడం, స్టేజ్ రెడీ చేయడం, ఇలా తలా ఒక పని పంచుకొని మాట్లాడుకుంటూ పోట్లాడుకుంటూ పూర్తి చేశారు. కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఎంజాయ్ చేయడానికి ఒక చిన్న డాన్స్ ప్రోగ్రాం లాంటి ఈవెంట్ని కూడా కండక్ట్ చేశారు. అందువల్ల కాలేజ్లో ఉండే స్టూడెంట్స్ మొత్తం ఆ వేదిక దగ్గరికి వచ్చారు. కానీ రామ్ ఇంకా మైథిలి మాత్రం వంట పని చూసుకోవాల్సి వచ్చింది. వాళ్ళు అలా పనులు చేస్తూనే వాళ్లకు తెలియకుండానే ఒకరికొకరు మ్యాగ్నెట్లా దగ్గరయ్యారు. ఇంతలో మైథిలి అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి కింద పడబోయింది. అది చూసిన రామ్ వెంటనే రియాక్ట్ అవుతూ ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు. కింద పడిపోతానేమో అని మైథిలి భయపడితే ఇలా ఒక అమ్మాయిని పట్టుకోవచ్చా అని రామ్ భయపడ్డాడు. ఒక్క క్షణం కాలం స్తంభించిపోయినట్టు ఒకరి కంట్లోకొకరు చూస్తూ ఉండిపోయారు. నెమ్మది నెమ్మదిగా వాళ్ల శ్వాస వేగం పెరిగింది. చుట్టూ గందరగోళం ఉన్నప్పటికీ వాళ్ల చెవులకి ఏమాత్రం వినపడ్డం లేదు. రామ్ తనలో ఉన్న భయమంతా పక్కన పెట్టి మైథిలిని మరింతగా ఒడిసి పట్టుకున్నాడు. మైథిలి చేపలాంటి కళ్లను రెపరెపలాడిస్తూ రామ్ని చూస్తూ ఉంది.
తనకు తెలియకుండానే బుగ్గలు రెండూ కెంపుల్లా మారిపోయాయి. రామ్ మైథిలికి మరింత దగ్గరగా రావడానికి ట్రై చేస్తూ అతని పెదవులు ఆమె పెదవుల దగ్గరికి తీసుకుని వచ్చాడు. ఇక చీమ తలంత గ్యాప్ ఉంది అనుకున్న టైంలో తలుపు పెద్ద చప్పుడుతో ధడేలని తెరుచుకుంది. దాంతో ఇద్దరూ అటువైపు చూశారు. అక్కడ పిడికిలి బిగించి భగభగమని మండే కళ్లతో కోపంగా నిలబడింది శృతి. తను ఏదో తీసుకోవడానికి ఆ గదిలోకి వచ్చింది. కాని ఇక్కడ వాళ్ళిద్దరూ అంత దగ్గరగా ఉండడం చూసి తట్టుకోలేకపోయింది. తనలో కోపం తారాస్థాయికి చేరడంతో పళ్ళు పటపటమని కొరుకుతూ కళ్ళు పెద్దవి చేసింది. ఆ క్షణం తనని చూసి ఎవరికైనా ఒక రాక్షసిని చూసిన ఫీలింగ్ కలుగుతుంది. ఏయ్, నీకొకసారి చెప్తే అర్థం కాదా? ఎప్పుడు చూసినా నా బావ వెంట పడతావేంటి? అయినా ఇలాంటి లో క్లాస్ వాళ్ళకి మాలాంటి వాళ్లే కనిపిస్తారులే. ఛీ, నాకు నీ మొహం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది. అయినా మీలాంటి వాళ్ళకి ఇలా మర్యాదగా చెప్తే ఏమర్థమవుతుంది? నాలుగు పీకితే అర్థమవుతుంది అని కొట్టడానికి చెయ్యి పైకెత్తింది శృతి. కాని వెంటనే ఆమె చేతిని అడ్డుకున్నాడు రామ్. బావా, ఏం చేస్తున్నావు? దానికోసం నువ్వు నాకడ్డుపడుతున్నావా అని బాధగా అంటూ తన చేతిని విడిపించుకుంది శృతి. ఆ తర్వాత ఒక్క మాటైనా మాట్లాడకుండా అక్కడ్నుండి సీరియస్గా వెళ్ళిపోయింది. ఇంతలో అక్కడికి సిరి ఇంకా కుమార్ ఇద్దరూ వచ్చారు. వాళ్ళకి కూడా పరిస్థితి అర్థమైంది. ఎందుకని ఎప్పుడందరూ నన్నే తప్పుపడతారు? నేను చేయకూడని పని ఏం చేశాను? ఇప్పుడు మా ఇద్దరి మధ్య ఏం జరిగిందని తను సీరియస్ అయింది? ఈ ప్రపంచంలో డబ్బున్న వాళ్లే మనుషులా? వాళ్ళకి మాత్రమే ఫీలింగ్స్ ఉంటాయా అని మనసులోనే బాధపడుతూ రామ్ వైపు ఒకసారి చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది మైథిలి. స్టేజ్ దగ్గర ఎంత సందడిగా ఉన్నా మైథిలి మనసు మాత్రం చాలా బాధగా మారింది. అందుకే అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేక ఎవరికీ చెప్పకుండా ఇంటికి వచ్చి నేరుగా తన రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంది. ఆ తర్వాత జరిగింది తలుచుకొని ఏడుస్తూ నిద్రలోకి జారిపోయింది. శృతి ఇంటికి వెళ్ళి చాలా సమయం గడిచిపోయింది. అంతా బాగానే అనిపిస్తున్నా ఏదో జరగబోతుందని రామ్కి భయం పట్టుకుంది. అది సూర్యుడు అస్తమించి చంద్రుడు ఉదయించే సమయం. ఆకాశం లేత నారింజ రంగు పులుముకుంది. అక్కడక్కడా దిష్టి తగలకుండా పెద్ద పెద్ద మేఘాలు తెల్లగా కనిపిస్తున్నాయి. రామ్కి మనసేం బాగోలేకపోవడంతో ఇంట్లో ఉండలేక అలా సముద్ర తీరాన సూర్యాస్తమయాన్ని చూడడానికి మేడపైకి వచ్చాడు.
అక్కడ చల్లని గాలి శరీరాన్ని తాకడంతో వెంట్రుకలన్నీ వెంట్రుకలన్నీ నిక్కబొడుచుకున్నాయి. ఆ ప్రశాంతత మొత్తం పారిపోయేలా ఫోన్ రింగ్ అవ్వడంతో రామ్ మనసులో ఒక్కసారిగా అలజడి రేగింది. రామ్కి ఫోన్ చేసిందెవరు? శృతి ఈ విషయాన్ని ఎక్కడిదాకా తీసుకుని వెళ్తుంది? రామ్ ఇంకా మైథిలి మళ్ళీ కలుస్తారా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే మా DHANDORA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేయండి.